అందరికీ నమస్తే అన్నలు. ఏబీ YouTube channel, మీ భూపతి ఆశన్న, భద్రాద్రి కొత్తగూడెం. అందరికి కూడా నా ఆడపడుచులు, అక్క చెల్లెలందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పండగని మన తెలంగాణలో ఘనంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా హైదరాబాద్లో కొడుతున్నటువంటి వర్షాలు, విపరీతమైన వర్షాలు, ఎప్పుడు రానటువంటి వర్షాలు, అంటే గతంలో 1908లో వచ్చిన ఏ విధంగా అయితే హైదరాబాద్ ఎట్లయితే ముంచేసినాయో అంత పెద్ద వర్షము 117 ఏళ్ల తర్వాత ఇంత పెద్ద ఎత్తున రావడం అనేది మనం చూస్తున్నాం. ముఖ్యంగా వికారాబాద్, సంగారెడ్డి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఇళ్ళ ఫస్ట్ ఫ్లోర్ అంతా నిండిపోయి వచ్చేసిన నీళ్ళు. అంటే అక్కడున్న స్థానికులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇల్లులు ఖాళీ చేసి, ఈ పండగ రోజు ఇల్లులన్నీ ఖాళీ చేసి శత్రుగాత్రులుగా మిగిలిపోయి ఎక్కడో తలదాచుకునే పరిస్థితి ఏర్పడ్డది. దీనికి కారణం ఏంటంటే కబ్జాకి, నాలాలను, కుంటలని కబ్జాకి చేయడం మూలంగా అని చెప్పేసి నేను తెలియజేయడం అయింది. ముఖ్యంగా బాపుఘాట్, చాదర్ ఘాట్, అలాగే ఎన్జిబిఎస్ బస్ స్టేషన్ బ్రిడ్జి మొత్తం కల్లారా టీవీలో చూస్తుంటేనే నాకు ఆశ్చర్యం వేసింది. అయితే గతంలో కూడా ఈ విధంగానే వస్తే ఆరవ నిజాం మీరు మహబూబ్ అలీఖాన్ అని ఆయన ఆరో నిజాం ఏం చేసిండంటే ఈ ఇట్లా విపరీతంగా రావడం మూలంగా మరి మనుషుల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి ఆలోచన చేసి ఒక ఇంజనీర్ని పిలిపించడం జరిగింది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని చెప్పి ఒక ఇంజనీరు ఆయన పిలిపించి ఈ ఉస్మాన్ మన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ని నిర్మించడం జరిగింది. ఆ రోజుల్లో 15,000 మంది మరణానికి కారణమైన ఆ వర్షాలు, ఏకధాటిగా వస్తున్న వర్షం, ఈ వానల వల్ల, కుండపోత వల్ల వచ్చిన వర్షానికి అనేక మంది 15,000 మంది దాకా మరణించడం జరిగింది. 15,000 దాటే చనిపోవడం జరిగింది. అక్కడ ఒక చింత చెట్టు ఉంటుంది. ఆ చింత చెట్టు మీద వీళ్ళ ప్రాణాలు దక్కించుకొని ఒక 150, 200 మంది ఆ చింత చెట్టు ఇప్పటికి కూడా మన ఉస్మానియా హాస్పిటల్లో ఉంటుంది. ఆ హాస్పిటల్ ఆ చింత చెట్టు ఇప్పటికీ ఉంటుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే మరి ఇంత దారుణాలు జరుగుతున్నా కూడా ఈ కబ్జాకోర్లు ఏంటంటే మన అధికారులు, తర్వాత రాజకీయ నాయకులు ఈ కుంటల్ని కానీ చెరువుల్ని కానీ కబ్జా కాకుండా ముందుగానే పసిగట్టి వాటి పోయేదాన్ని వాటిని మనం కాపాడుకుంటే మనం బతుకుతామని చెప్పేసి, ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుందని చెప్పేసి నేను తెలియజేయడం అనేది. ముఖ్యంగా ఇప్పుడు మా సీఎం రేవంత్ రెడ్డి గారు హైడ్రా కమిషనరు ముఖ్యంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చేసిండు. ఏంటంటే బతుకమ్మ కుంటని దాన్ని బతికించిండు. బతుకమ్మ కుంటని బతికించి దాన్ని ఇప్పుడు బతుకమ్మ ఘాటుగా దాన్ని తయారు చేయడం జరిగింది. అయితే అది ఎంత మంచి పరిణామం. అక్కడ నీళ్లు ఉంటాయి, పరిసరాలు బాగుంటాయి, తర్వాత గ్రౌండ్ వాటర్ వస్తాయి. కుంటల్ని కాపాడుకునే బాధ్యత మన అందరికీ ఉంది కదా. అట్లనే హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ చూపిన చొరవ ఒక మంచి విషయాన్ని చేసినప్పుడు ఖచ్చితంగా మనం అభినందించాల్సింది. రంగనాథ్ చేసిన మంచి పని ఏంటంటే ఈ కుంటల్ని తర్వాత ఈ నాలాల మీద కడుతున్న కొన్ని అక్రమాలను కూల్చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది అనవసరంగా రాద్ధాంతం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను కాపాడడమే. ఎందుకంటే నాలాల మీద ఉంటే రేపు పొద్దుగాల ఇప్పుడు వచ్చిన వర్షాలకు ఏ విధంగా అయితే కొట్టుకుపోతున్నారో ఆ పరిస్థితి రాక ప్రాణాలు నిలబడతాయి అని చెప్పేసి నేను తెలియజేయడం అయింది. రంగనాథ్ సార్ చేసిన పని హైడ్రా కమిషనర్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మా బతుకమ్మ కుంటకి వి హనుమంతరావు గారి పేరు పెట్టడం జరిగింది. మంచి పరిణామం. పెద్ద మనిషి, ఎంతగానో కాంగ్రెస్ పార్టీ తరఫున కష్టపడి పార్టీ మారకుండా ఆయన కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేసి ఒక పార్టీకి విధేయుడుగా ఉండి ఆయన పనిచేసిన వ్యక్తి. ఆయన మంచి మనిషి. ఆయన పేరు పెట్టడం కూడా చాలా సంతోషమైన విషయమే. అట్లనే ఇప్పుడు మా చింతలకుంట చెరువు, మన గొలుసుల మల్లె చెరువు అని చెప్పి మా చుంచుపల్లి మండలం సారాయి కాలనీ, రామజని కాలనీలో ఉన్న ఈ గొలుసుల మల్లె చెరువు అనే చెరువుకి కొంతమంది దుర్మార్గులు అక్రమంగా వెంచర్ చేసి కట్టను తొలగించి మట్టిని అమ్ముకొని 1.5 కోటి 2 కోట్లకి మట్టిని అమ్ముకొని ఆ చెట్లని, పచ్చని చెట్లను నరికి పర్యావరణాన్ని దెబ్బతీసి అక్కడున్న స్థానిక మొత్తం సదును చేసి వెంచర్గా మార్చి ప్లాట్లు చేసి అమ్ముకున్నారు. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు గొలుసుల మల్లె చెరువు అనే చెరువు చేస్తే పొంగులేటి సీనన్న పేరు పెడతాం. ఇప్పుడు వి హనుమంతరావు పేరు పెట్టింది కదా బతుకమ్మ కుంటకి, మా గొలుసుల మల్లె చెరువుకి పొంగులేటి చెరువు అని చెప్పి మేము పెట్టుకుంటాం. మీరు ఎంత త్వరగా ఈ చెరువుని చేస్తే ఇక్కడ ప్రజలు అంతగానో మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. ఎందుకంటే మనం చెప్పిన మాటలు కొన్ని చేయకపోయినా చేసే పనులు ఇప్పుడు చేసే పని అది. ఎందుకంటే ఆ చెరువుకి ఎవరు అడ్డంకి కాదు, ప్రభుత్వ చెరువు నా దగ్గర ఉన్నది, పూర్తి ఆధారాలు నేను తీసుకొస్తా, నా దగ్గర ఉన్నాయని చెప్తాను, ఎవరి పర్మిషన్ కూడా లేదు. వీరు అక్రమంగా 170 యాక్ట్లో మొత్తం మాదే అని చెప్పి అమ్మేసుకొని చెరువును కూడా అమ్మేసుకున్నారు. పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు కనుక చెరువు చేస్తే పొంగిలేటి చెరువు అని చెప్పి పెట్టుకొని మేము అక్కడ ప్రతి బతుకమ్మ పండుగ రోజు మేము అక్కడ అమ్మవారిని అక్కడ, అలాగే పోచమ్మ తల్లిని ఎలాగో నేను పెట్టుకున్నాం ఆ దగ్గరలోనే, అక్కడ బతుకమ్మలు ఆడుకొని అక్కడ నిమజ్జనం చేసుకుంటాం. మీరు ఎంత త్వరగా ఈ చెరువును చేస్తే అంత మంచిది. మాకు ఏ పథకం రాకపోయినా మేము ఏం బాధపడతలేదు. కానీ ఇక్కడున్న వనరులు దెబ్బతింటే, అంటే ఇక్కడ పరిసరాలు దెబ్బతింటా ఉంటే, ఇక్కడ ఊరు కొట్టకపోయే పరిస్థితి ఏర్పడుతుందంటే మీరు తక్షణమే దాని మీద చెరువు చేయాలి. ఇప్పుడు బతుకమ్మ కుంటని ఎలాగో బతికించింది కదా, అట్లనే గొలుసుల మల్లయ్య చెరువును కూడా ఏ గోస లేకుండా దాన్ని చెరువును చేయండి. మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పేరు పెట్టుకుంటాం, పొంగులేటి చెరువు అని పెట్టుకుంటాం. ఇక్కడ ప్రజలు కూడా ఏమనుకుంటారంటే, ఇంతగానం ఒక మనిషి ఇంతగానం కొట్లాడుతాడు, మా దగ్గర అనేక రకాలుగా మా కోసం ఇంత బాధపడతాడు, ఒక్కడే కొట్లాడుతాడు, మరి ఇంత చేసినా కూడా ఈ పార్టీలు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇక్కడ నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేరు అని చెప్పేసి ఒక బాధతో ప్రజలు ఆవేదన చెందుతున్నారు. నేను ఒకటే చెప్తానా, అది చెరువు చేసేదాకా మాత్రం నేను ఉండను, చెరువు చేసే నేను పోతాను. చెరువు చేసి ఖచ్చితంగా చెరువు చేసే నేను ఒకటే చెప్తానా, ఈ కబ్జాకోర్లు ఏవైతే ఉన్నారో ఈ కబ్జాకోర్లని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కేసు కట్టాలా, ఇరిగేషన్ కేసు కట్టాలా, రెవెన్యూ కేసు కట్టాలా, తర్వాత గ్రామ పంచాయతీలో ఉన్న ఈఓ గారు కూడా, సెక్రటరీ కూడా దీని మీద వీళ్ళ మీద కేసు చేయాలి. ఎందుకంటే మాకు ఎటువంటి అనుమతి లేదని చెప్పి నాకు ఇచ్చింది కదా, మరి దాని మీద మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకునే బాధ్యత మీకుంది కదా. ఇప్పుడు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ చూడండి, కళ్ళు సరిపోవట్లేవు చూడ్డానికి, ఎంత దారుణంగా ఉందంటే నీ ఫీచర్ చెప్తాను. ఇక్కడ ఒక చెట్టు మీద ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో, ఉస్మానియాలో ఇప్పుడు హాస్పిటల్ ఉంది కదా, దాంట్లో చింత చెట్టు ఉంటుంది. ఇప్పటికీ నేను చూసిన ఆ చింత చెట్టుని, ఇక్కడ చింత చెట్టుని 200, 250 ఏళ్ళ చింత చెట్లని నరికేసిండు ఇక్కడ దుర్మార్గులు, చెట్లను నరికేసిండు. పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మొత్తం డోజర్లు తీసుకొచ్చి ఆ ఫోటోలు కూడా మొన్న పెట్టిన, మొత్తం చెట్లను నరికేసిండు. ఆ చెట్టు చింత చెట్టు 200-300 మందిని కాపాడిందంటే అట్లాంటి చింత చెట్లు ఇక్కడ 200-300 ఏళ్ల క్రితం ఉన్న చింత చెట్లను నరికేసి వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకుంటారంటే ఇలాంటి దుర్మార్గులు ఈ సమాజంలో ఉండకూడదని చెప్పేసి నేను కోరుకుంటాను. పెద్ద పెద్ద వృత్తులలో ఉన్న టీచర్ వృత్తులలో ఉన్న దరిద్రులు కూడా పిల్లలకి ఏమని చెప్తారు, పాఠాలు ఏమని చెప్తారు? రేపొద్దుగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఎట్లా పొంగిందో, మూసీ నది ఎట్లా పొంగుతుందో, మన బతుకులు కూడా ఇట్లా అని చెప్తావా? ఉద్యోగాలు చేసుకుని టీచర్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి చెప్తాను. పిల్లలకి మీరు ఏం పాఠాలు చెప్తారు? అసలు ఎవడిచ్చిండు మీకు ఉద్యోగాలు? ఊర్లో మా చిన్నతనంలో ఊర్లో ఒక మన చాక్పీస్తో బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద మీ ఊరు ఎలా ఉంటుందని చెప్తే ఊర్లో చెరువు దారి, రోడ్డు, చెరువు మేము వేసేటోళ్ళం చిన్నప్పుడు. అవి లేకుండా చేస్తారంటే, చెరువు లేకుండా చేస్తారంటే మీరు ఏం టీచర్లు? ఈ సమాజానికి ఏం చెప్తారు? రాబోయే భవిష్యత్తులో ఉండే వాళ్ళకి మీలాంటి దుర్మార్గుల పేరు చెప్పి చెప్పడానికి కూడా మాకు నోరు రావట్లేదు. ఎందుకంటే దయచేసి నేను ఒకటే చెప్తాను, ఆ చెరువులు చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మా భట్టి విక్రమార్క గారికి నేను చేతులు జోడించి చెప్తాను, మా చెరువుని కాపాడండి. ఇక్కడ ఉన్న దగ్గర ఉన్న మా చెరువుని దాన్ని నామరూపాలు లేకుండా చేసుకొని వాళ్ళు ఎర్రివీగుతూ ఈ న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టాన్ని కొంటానంటున్న ఈ దుర్మార్గులకి మీరు ఏ విధంగా వాళ్ళకి చేస్తారో మీరు చేయండి, న్యాయం చేయండి. మేము ఇప్పుడు ఈ చెరువు చేస్తే పొంగులేటి చెరువు అని చెప్పి పెట్టుకొని మేము ఆయన ఫోటో పెట్టుకొని మేము ఇక్కడ ఉన్న ప్రజలందరం కూడా ఆడ పోచమ్మ తల్లి గుడి కట్టుకున్నాం ఎలాగో మేమంతా పండగ చేసుకొని ఇదే బతుకమ్మ రోజు మేము నిమజ్జనం చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను కోరుకుంటూ AB news, AB YouTube channel, మీ భూపతి ఆశన్న అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.